బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. Chandrababu నాయుడు పాలనపై జగన్ దీపావళి బాంబులు విసిరారు. Chandrababu పాలనలో వెలగని దీపాలు అంటూ ట్వీట్ చేశారు. ఇప్పుడు ఈ ట్వీట్ viral గా మారింది, నెట్టింట viral అవుతోంది. అయితే ఇంటింటా దీపాలు వెలిగిస్తాము అన్న టీడీపీ ప్రభుత్వం కేవలం ఒక్క దీపమైనా వెలిగించిందా అంటూ ఆయన ట్వీట్ చేశారు. ప్రభుత్వానికి అయితే చురకలంటించారు. ఇక 6 గ్యారెంటీలు ఏమయ్యాయి అంటూ కూడా ఆయన ప్రశ్నించినట్టుగా తెలుస్తోంది. మొత్తానికైతే ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ Chandrababu ను ప్రశ్నించినట్లుగా తెలుస్తోంది. ఈ ట్వీట్ అయితే ప్రస్తుతం viral గా మారింది. ఏపీ CM Chandrababu నాయుడిని ఉద్దేశించి దీపావళి వేళ వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓ ట్వీట్ చేశారు. లండన్ నుంచి టూర్ ముగించుకొని తిరిగి వచ్చిన జగన్ వచ్చి రాగానే Chandrababu ని టార్గెట్ చేశారు. రాష్ట్రంలో ఎన్నికల హామీలన్నీ దాదాపుగా అమలు చేశాము అని అధికార పార్టీ చెప్పుకోవటం పట్ల అభ్యంతరం వ్యక్తం చేస్తూ గతంలో ఇచ్చిన ఒక్క హామీ అయినా పూర్తిగా అమలు చేశారా అని జగన్ ప్రశ్నించారు. ఇక మీరు మీ కూటమి ఇంటింటా వెలిగిస్తామన్న దీపాల్లో ఏ ఒక్క దీపమైనా వెలిగిందా? మీ ఈ 18 నెలల కాలంలో వెలిగించారా? ఆ సంతృప్తి ఎవరికైనా ఉందా అని జగన్ Chandrababu ను ప్రశ్నించారు. నిరుద్యోగులందరికీ కూడా నెలకు 3,000 రూపాయల చొప్పున భృతి, ప్రతి అక్కా చెల్లెమ్మకు నెల నెల 1,500, సంవత్సరానికి మొత్తంగా 18,000, 50 ఏళ్లకే పెన్షన్, నెల నెల 4,000 రూపాయలు, ఇలా ప్రతి హామీ ఇచ్చారు. అందులో ఒక్కటైనా మీరు నెరవేర్చారా అంటూ కూడా జగన్ ప్రశ్నల వర్షమైతే కురిపించారు. అదేవిధంగా ఎంతమంది పిల్లలు ఉన్నా ఆ పిల్లలందరికీ కూడా ప్రతి ఏటా 15,000 రూపాయలు ఇస్తాము అని, 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు, ఈ రెండేళ్లలో 6 సిలిండర్లు, అక్క చెల్లెమ్మలందరికీ ఎక్కడైనా ఏ బస్సులో అయినా ఉచిత ప్రయాణము, ఉద్యోగులకు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేశారా అంటూ నిలదీశారు. ఇవన్నీ వెలగని దీపాలతో లెక్క అని, వీటన్నింటికి సమాధానం చెప్పాలి అని, అరకొర దీపాలు వెలిగించారా అంటూ కూడా ప్రశ్నించారు.